నమస్కారం ఫ్రెండ్స్, నేను రీసెంట్గా ప్రశాంత్ కిషోర్ అంటే ఎలక్షన్స్ హ్యాండిల్ చేసే ఒక మహోన్నత వ్యక్తి భారతదేశంలో. ఆయన ఇప్పుడు బీహార్ పాలిటిక్స్లో ఎంటర్ అయ్యాడు. ఇక రేపు జ జరగబోయే ఎలక్షన్లో బీహార్లో ఆయన పరిస్థితి ఎలా ఉండబోతుందో మనకు తెలియదు. అయితే అలాంటి వ్యక్తి ఒక ఇంటర్వ్యూలో రేవంత్ రెడ్డిని ప్లస్ తమిళనాడు చీఫ్ మినిస్టర్ స్టాలిన్ని బెదిరిస్తున్నాడు. మీరు బీహారీలను చాలా తక్కువగా చూస్తున్నారు, మా బీహారీల సంగతి మీకు తెలియదు, మీరు బీహార్ని కానీ బీహారీ వాళ్ళని కానీ చులకనగా చూస్తే మేము మీ తాట తీస్తాము అని బహిరంగంగా బెదిరిస్తున్నాడు. నేను ఆయన యాటిట్యూడ్ని, ఆయన మాటల్ని విభేదిస్తలేను. నేను ఈ జంగ్లీ రాజకీయ పార్టీలను, కాంగ్రెస్ కానివ్వండి, బీజేపీ కానివ్వండి, డిఎంకే కానివ్వండి, మనకు తెలిసినంత సౌత్ ఇండియన్ పాలిటిక్స్ ఈ వెధవకు తెలుసా? మరి వీడు బీహారీ వాడు వచ్చి సౌత్ ఇండియా పొలిటికల్ సీన్ని డామినేట్ చేసి మీ ఇద్దరు నెక్స్ట్ టైం ఎట్లా గెలుస్తానో చూస్తా నేను అనే లెవెల్కి వెళ్ళిపోయాడు. ఇది మన సిగ్గుమాలితన సిగ్గుమాలినతనానికి నిదర్శనం. రోడ్డు మీద తిరిగే బీహారీ వాడిని తెచ్చి నెత్తినెట్టుకొని వాని ఇంపార్టెన్స్ మనమే పెంచి ఇవాళ వాడు నేషనల్ మీడియాలో వచ్చి తెలంగాణలో కానీ సౌత్ ఇండియాలో ఏ పార్టీనైనా నేను దిగానంటే ఓడిస్తా అనే స్థాయికి వెళ్ళాడంటే దీనికి కారణం మన లోకల్గా అంటే రాజకీయాలు వ్యూహ వ్యూహాత్మకంగా రచించే వాళ్ళని అవాయిడ్ చేసి ఇలాంటి నార్త్ ఇండియన్ సన్నాసులను తల మీద ఎక్కించుకొని తినడానికి గంజి కూడా గతి లేని రాష్ట్రం నుంచి వచ్చిన ప్రశాంత్ కిషోర్ ఇవాళ సంవత్సరానికి రెండు వందల కోట్లు గడిస్తున్నాడంటే మనలాంటి వాళ్ళు సిగ్గుపడవలసిన విషయం కాదా అని నేను బహిరంగంగా మీ అందరినీ అడగదలుచుకున్నాను.